ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్నాలుగవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం రోమా ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఐదో వచనం, తీతు రెండవ అధ్యాయం పదకొండు నుండి పదమూడు. ఈ వాక్య భాగములో చూడగలిగితే శుభప్రదమైన నిరీక్షణ గలవారనియు ఆ నిరీక్షణ కలవారు స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ బ్రతుకుచుండవలెనని మనము చూస్తూ ఉంటున్నాము. ఈ వాక్యం అంతటిలో కూడా మనకు అవగాహన వచ్చినది ఏది అని చూడగలిగితే నిరీక్షణ. క్రీస్తు ప్రభువుని కలిగి ఉన్నటువంటి ప్రతి భక్తునికి ప్రతి విషయంలో ఒక నిరీక్షణ అనేటువంటిది చాలా అవసరం. యూదులు చూడండి, ఈ రోజు వరకు కూడా నిరీక్షణ కలిగి ఉంటున్నారు, మెస్సియా వస్తాడు అని. క్రైస్తవులను చూడగలిగినట్లయితే యేసుక్రీస్తు ప్రభులవారు వస్తాడు అని వీరు కూడా ఒక నిరీక్షణ కలిగి ఉంటూ ఉన్నారు. నిజమే, నిరీక్షణ నేటివడిది చూడగలిగితే అందులో ఓర్పు కానీ, సహనము కానీ, పట్టుదల కానీ ఉండుటను బట్టియే ఈ రోజున అది ఒక శ్రేయస్కరమని భావించగలము. ప్రభువునందు ప్రియమైన వాళ్ళ, నిరీక్షణ కలిగి ఉన్న కాలములో ఎన్నో జీవితానికి క్లిష్ట పరిస్థితులు, లేకపోతే సమస్యలు, లేకపోతే బాధలు ఎన్ని ఎదురైనప్పటికీ కూడా పట్టు వదలకుండా సహనం కలిగి మనముంటున్నాము. కాబట్టే మన యొక్క నిరీక్షణ ఒక పవిత్రమైనదిగా మనల్ని ముందుకు నడిపించుచూ ఉన్నదని మనము మరిచిపోకూడదు. వాక్య భాగములో చూడగలిగితే వ్యవసాయకుడు తొలకరి వర్షము, కడవరి వర్షము సమకూడు పర్యంతం విలువైన ఒక ఫలము కొరకు కనిపెడుతూ ఉంటాడు. ఓపికతో కాచుకొని ఉండడం జరుగుతుంది. ఇక్కడ కడవర్షం కడవరి వర్షం వచ్చినప్పుడు ఈ వ్యవసాయకుడు తగిన ఫలము పొందగలుగుతాడు. ఇప్పుడు మనం అర్థం చేసుకోగలిగినట్లయితే క్రీస్తు యొక్క మొదటి రాకడ తొలకరి వర్షమునకు సూచనగా ఉన్నది. తొలకరి వర్షము భూమి మీద కురిసి భూమిని మెత్తపరిచి భూమిలో నుండి మొక్కలను మొలిపించి పైరును పెంచును.
ఆ విధముగానే క్రీస్తు మొదటి రాకడ ద్వారా మనము క్రొత్తగా జన్మించి నూతనముగా సృష్టించబడి ఆయన ద్వారా మనము పొందుచున్న కృప వెంబడి కృప పొంది ఎదుగుచూ ఉంటున్నామన్న విషయం మరిచిపోకూడదు. అయితే ఆ పైరు పంటకు రావాలంటే కడవరి వర్షము చాలా అవసరం. కడవరి వర్షం పైరును మంచి పంటకు తేవడం జరుగుతుంది. అప్పుడు వ్యవసాయకుడు తగిన ఫలము పొందడము జరుగుతుంది. అలాగే మనము కూడా ఆత్మీయంగా వ్యవసాయము చేయుచున్నాము. మొదటి కొరింథీ మూడు తొమ్మిది పౌలు మేము దేవుని జతపనివారం, మీరు దేవుని వ్యవసాయమై ఉంటున్నారు అని అంటున్నాడు. గమనించవలసిన విషయం, దేవుని సంఘమే వ్యవసాయానికి పోలిక కలదు అని రెండవ తిమోతి రెండు ఆరులో కూడా మనము చూడగలం. దేవుని యొక్క సేవకులైన లేక భక్తి కలిగిన వ్యక్తులైన వ్యవసాయకులకు పోలిక ఇక్కడ కలదు అని మనం అర్థం చేసుకోవాలి. కడవరి వర్షం ఏ విధంగా పంటనిచ్చునో క్రీస్తు రాకడ సమయం వరకు మన ఓపిక కలిగి ఉన్నట్లయితే నిర్మలముగా జీవిస్తూ ప్రభువు మనకు అప్పగించిన పనిని చక్కగా నెరవేర్చినటువంటి వ్యక్తులుగా కాగలిగినట్లయితే యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మనము తగిన ఫలాన్ని పొందగలము. మొదటి పేతురు ఒకటి ఆరు ఆ మీదట మీరు చదువుకొనండి. ఆ తర్వాత ప్రభు మనకు తగిన బహుమానాలు ఆయన వచ్చినప్పుడు మనము పొందుకోగలము. ఇందులో మనము గ్రహించవలసిన విషయం ఏమిటి అంటే ఓపిక, ఒక స్థిరత, ఒక సహనం, ఒక పట్టుదల. ఎప్పుడైతే మనం ఈ విధమైన అనుభవాన్ని కలిగి మనము జీవించడం జరగగలుగుతుందో తప్పనిసరిగా దాని యొక్క అద్భుతం లేక ఆశీర్వాదాన్ని మనము పొందుకోగలం. శ్రమలనివి ఎన్ని వచ్చినా, కష్టాలనివి ఎన్ని వచ్చినా వాటిని సహించుచు ఓర్చుకొనుచు ప్రభు రాకడ కొరకు నిరీక్షణ కలిగి ఉండుట ఎంతైనా మనకది దీవెనకరం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఓర్పు, సహనము, నిరీక్షణ అనేటువంటిది ప్రతి ఒక్క భక్తి కలిగిన వ్యక్తికి అవసరమని దైవవాక్యం మనకు స్పష్టంగా తెలియపరుస్తూ ఉంటున్నది.
ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాము. దేవా, మీరు ప్రేమ కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు నా తండ్రి. మీ మాటలు వినుచున్నటువంటి ప్రతి బిడ్డ జీవితంలో కూడా ఒక నిరీక్షణ అనేది నా తండ్రి ఉంటున్నది. దేవా, ఈ నిరీక్షణ అనేటువంటిది ఒక వ్యక్తిని ఒక పవిత్రతలో తండ్రి ముందుకు నడిపిస్తూ, నిరీక్షణ తర్వాత చూడవలసిన అద్భుతమైన ఆశీర్వాదమైన మేలైన తమ యొక్క జీవితంలో తప్పనిసరిగా చూడగలరు అన్నటువంటి గొప్ప విశ్వాసముతో భవిష్యత్తు నడిపించుకోవటానికి కృపను తండ్రి మీరే చూపెట్టండి. ఇటువంటి శ్రేష్టమైనటువంటి అనుభవముతో మీ బిడ్డలను మీరే తండ్రి నడిపించుకొనమని యేసయ్య దివ్య నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.